ప్రభుత్వ కొలువులు సాధించటమే లక్ష్యంగా సుదూర ప్రాంతాల నుండి తరలివచ్చి నల్గొండ జిల్లా మిర్యాలగూడ లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న పేద మధ్యతరగతి అభ్యర్థుల ఆకలి తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్నం ఉచిత భోజన పంపిణీ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ముక్కపాటి పరమేశ్వర మణికంఠ పుట్టినరోజు సందర్భంగా సీనియర్ లైన్ లీడర్ ముక్కపాటి వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యుల దాతృత్వంతో, అదేవిధంగా విశ్వామిత్ర ఆగ్రో కెమికల్స్ శ్రీ హరిబాబుల దాతృత్వంతో ఎనభై రెండవ రోజు మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leaders Mukkapati Venkateswararao, doctor Jadi Raju, Taruna club అధ్యక్షులు లైన్ క్యామా వెంకటేశం, గుంటూరు జనార్దన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ చాలా చాలా ఈ సార్ను చూశారనుకుంటా కదా, ముక్కపాటి గారు అక్కడ ఐ హాస్పిటల్లో దాదాపు కొన్ని కోట్ల విలువ చేసే భూమిని ఇప్పించడమే కాకుండా దాన్ని అంగరంగ వైభవంగా చేస్తూ ఇక్కడ ఉన్న దాతలందరితో కూడా ఫ్రీగా ఆపరేషన్లు దాదాపు మేము ఐదు వేల పైసలకు ఆపరేషన్లు చేసాం. ముప్పై వేల మందిని ఫ్రీగా చూసాం.
ఏడు సంవత్సరాలు మనిషి.
ముక్కపాటి గారి యొక్క చాలా చాలా ఆయన ప్రాణము లాంటి మనుమడు, రైట్? ఏ మనిషి కలర్ చూసిన ఎక్కడి మనిషినా? అమెరికా అబ్బాయి, రైట్? అమెరికా అబ్బాయి అండర్ గ్రాడ్యుయేట్లో అమెరికా పోవటము, మీరందరూ కూడా కష్టపడి అమెరికా వెళ్ళేంత చదువు చదవకపోయినా ఇక్కడనైనా ఉద్యోగాలు సంపాదించాలని కోరుకుంటూ మరి ముక్కపాటి పరమేశ్వర మణికంఠకు మనందరి తరఫున ఒక్కసారి హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఇండియనే కానీ అమెరికా చదువుతుండు.
Happy birthday, happy birthday Manikanta.
Happy birthday to you Manikanta.
Right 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 రైటమ్మా, చాలా సంతోషము. అందరం కష్టాన్ని ఫలిస్తూ ఇంకో గమ్మతేం తెలుసా, సార్ గురించి చెప్పాలి. ఆయన ఆకారాన్ని ఆయన మాటను చూస్తే కోట్ల రూపాయలు అక్కడ వచ్చి పడుతున్నాయి. ఆయన మూలంగానే ఇప్పుడు మా ఐ హాస్పిటల్కు చైర్మన్ గారు, నేనేమో నేనేమో ట్రెజరర్ను, మా ముక్కపాటి గారి సారథ్యం లోపల ఇప్పుడు తెచ్చినట్టు డెబ్బై వేల మందిని చూపించాము.
ఎనభై రెండు రోజుల మంచి లైన్ మిత్రులు, కొందరు మిల్లర్సు, దాతల సాయ సాయ ఈ గ్రామంలో ఉన్న దాతల సహాయ సహకారాలతోని ఎనభై రెండు రోజుల మంచి ఈ గంధాలయంలో ఉన్న పిల్లలకి అన్నప్రసాదం చేయబడుతుంది. ఇంకొక పద్దెనిమిది రోజులు ఉంది. ఈ పద్దెనిమిది రోజులు కూడా దాతలు కొందరు వస్తారని, రాబోతారని, ఎనమంది చేస్తారని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నా. నేను కూడా ఒకరోజు మా కోడలు పుట్టినరోజు పెట్టినా, ఒకరోజు నా మనవరాలు పుట్టినరోజు పెట్టినా, ఈరోజు నా మనవడు పుట్టినరోజు కూడా పెడుతున్నా. ఇప్పుడే రాజన్న చెప్పాడు, సుమారు ముప్పై సంవత్సరాలు ఐనేజంలోకి వచ్చిన ముప్పై సంవత్సరాల మంచి ఎందరో పేదవాళ్ళకి ఐ ఆపరేషన్ల కొరకు డాక్టర్ రంగారెడ్డి సికింద్రాబాద్లో ఆపరేషన్ చేపించి తీసుకొచ్చిన ఫలితం కూడా నాకు దక్కినదని కూడా సభాముఖం తెలియపరుచుకుంటూ, విశ్వామిత్ర కెమ్ ఫర్టిలైజర్ షాపు హరిబాబు గారు కూడా ఈరోజు అన్నదానానికి సాయం చేస్తానని సాయం చేశాడు. వారిని కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన భగవంతుడు వారిని ఆశీర్వించాలని, వారి వ్యాపారాలు ఇప్పుడు ఎదిగే కాడికి ఇంకా బాగా ఎదగాలని, హరిబాబు ఇప్పుడు ఒకరోజు పెడితే ఇటు పది రోజులు పెట్టేటట్టు వాడి వ్యాపారం బాగా ఎదగాలని భగవంతుడిని కోరుకుంటున్నా. వారి వారి కుటుంబాన్ని ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో వాళ్ళ పిల్లలు దినదినం అభివృద్ధి కావాలని, హరిబాబు వ్యాపారం కానీ హరిబాబు కుటుంబం కానీ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి కావాలని భగవంతుని కోరుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరియు మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ సహకారం మన ఆల్ లయన్స్ క్లబ్లు అధ్యక్షులు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి శుచి శుభ్రముగా వేడిగా సాంప్రదాయబద్ధంగా టైం ప్రకారం అల్ప భో మధ్యాహ్న భోజనం ఇస్తున్న సమయానికి టైం ఇచ్చి వారు పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఈ పోటీ పరీక్షల్లో హాజరైన విద్యార్థిని విద్యార్థులు ప్రతిరోజు మధ్యాహ్న భోజనం వినియోగించుకొని మంచిగా చదువుకొని పోటీ పరీక్షల్లో నెగ్గి ఉద్యోగాలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఇలాంటి దాతృత్వం వహించిన ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు మరియు పాషా రవీంద్ర రెడ్డి గారు, రాజు గారు మరియు కర్ణాటక రమేష్ గారు దాతృత్వం వహించి ఈ మధ్యాహ్న భోజనం ఇక్కడ ఇవ్వాలని కృతనిశ్చయంతో వంద రోజులు ఇస్తా ఇస్తామని చెప్పారు. వారి సూచన ప్రకారం మన ఆల్ లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయగలమని కోరు.
అందరికీ నమస్కారం. మరి మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో భోజనం స్టార్ట్ చేసి దాదాపుగా ఎనభై రెండు రోజులు జరుగుతుంది. ఈ ఎనభై రెండు రోజులలో మరి ఎంతోమంది రావటం, ఎంతోమంది వారి యొక్క అభిప్రాయాలు ఇక్కడ భోజనం పెట్టి ఎంతో తృప్తిగా వెళ్ళడం జరిగింది. ఈరోజు పరమేశ్వర మణికంఠ పుట్టినరోజు. మరి వారి కుటుంబం ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు దరిదాపుగా మిర్యాలగూడే కాదు, ఈ నల్లగొండ జిల్లాలో చాలామందికి తెలిసిన వ్యక్తి. మరి అయ్యప్ప స్వామి దేవాలయంలో కానివ్వండి, అదేవిధంగా మన ఐ హాస్పిటల్ కంటి హాస్పిటల్లో వారి సేవలు ఎనలేని. మరి రాజుగారు చెప్పడం, అదేవిధంగా మనోళ్ళందరూ వక్తలు మొత్తం ఆయన విషయంలో చెప్పడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నాం అంటే మేము నిజం చెప్తున్నాం.
ఇది అబద్ధం చెప్పట్లేదు. మిర్యాలగూడ పట్టణంలో ఎవరైనా సరే కంటి నొప్పితోటి బాధపడేవాళ్ళు కానివ్వండి, రోడ్డు మీద రహదారి మీద ఎవరికైనా కంటో నలుసు పడితే మన రామచంద్రగూడలో ఐ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఫ్రీగా మీరు చెకప్ చేసుకోవచ్చు. అదేవిధంగా పెద్దలకి ఎవరికైనా ఆపరేషన్ ఉంటే ఆపరేషన్ కూడా మీరు ఫ్రీగా చేసుకోవచ్చు. అదే బయట ప్రైవేట్గా మీకు తెలుసు మరి ఐదు వేల నుంచి యాభై వేల దాకా ఖర్చు అవుతుంది. ఇక్కడ దాదాపుగా రూపాయి ఖర్చు లేకుండా కూడా మన వాళ్ళు లయన్స్ క్లబ్ ద్వారా చేయడం జరుగుతుంది. మరి మీరు అందరూ కూడా అర్థం చేసుకొని ఎక్కడైనా సరే సేవ అనేది ఎక్కడో ఒక గుడిలో బడిలో ఎక్కడైనా చేయొచ్చు, సేవా మార్గం ఎంచుకోవాలి. మరి మణికంఠని ప్రతి ఒక్కరు కూడా తిన్నవారు, ఈ టీవీలో చూసిన వారు మరి అందరూ కూడా ఆశీర్వాదం చేసి.
All Lions Clubs Miryalaguda Lions Club తరఫున ఈరోజు ఎనభై రెండవ రోజు గ్రంథాలయంలో వివిధ ఉద్యోగాల కొరకు సన్నద్ధమవుతున్న విద్యార్థిని విద్యార్థులు, యువకులు, యువతులకు మరి ఎనభై రెండవ రోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎనభై రెండవ రోజు ప్రత్యేకంగా మన లయన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి మనవడు ముక్కపాటి పరమేశ్వర మణికంఠ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేస్తున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికీ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు దాదాపు ఇరవై ఎనిమిది రోజులు వారి తరఫున మనకు భోజన ఏర్పాట్లు ఇక్కడ చేయించడం జరిగింది. ఇంకా రెండు రోజులకు కూడా నిన్న ఆలోచన చేసినాం. ఆ రెండు కూడా అయితే ముప్పై రోజులు, అంటే ఒక నెల రోజులు మనం పెట్టుకున్న వంద రోజులల్లా ముప్పై రోజులు వెంకటేశ్వరరావు గారి మరి పలుకుబడితోటి మాట వారి ఆలోచనతోటే భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు సరే ఉడతా భక్తిగా వంద రోజులు మరి భోజనం పెట్టించేటందుకు ఇక్కడ ఏర్పాట్లు మీరు అందరూ చూస్తారు. ఇప్పటికి ఎనభై రెండు రోజులు చూస్తుండగానే గడిచిపోయినాయి. ఇంకొక పద్దెనిమిది రోజులు అయితే వంద రోజులు అయితే మరి ఇక్కడ దాతలు ముఖ్యంగా పాత్ర పోషించేది లయన్స్ క్లబ్ మిర్యాలగూడ ఇట్లాంటి పెద్దవాళ్ళు. మరి మణికంఠ మంచి ఆరోగ్యంతో ఇట్లనే వాళ్ళ తాతగారి వారసునిగా అన్ని రకాల మంచి అలవాట్లతోటి ముందుకు పోయి మన మిర్యాలగూడ భవిష్యత్తులో ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నిండితే పండగ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవత్.